No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒక కాకినెమలి, పూల, సేతువ, అలాగే కోడి డేగ మొత్తం నాలుగు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాలుగు పుంజులు కూడా మంచి డబల్ బాడీలు, హెవీ సైజులు, రేపు పండగ కట్టుకోవడానికి చాలా బాగుంటాయని బ్రదర్ బ్రదర్ మనతో వివరించడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి, ఈ వీడియోని ఒక లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పసిమిగల సేతువగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి పసిమిగల సేతువ, మంచి డబల్ బాడీ హెవీ సైజుకు సంబంధించిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల ఏడు వందల గ్రాములుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలల వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సేతువా కాస్ట్ సెవెన్ థౌజండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పూల. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పూల ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల ఏడు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదిహేను నెలలు, అంటే సంవత్సరం మూడు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. నాలుగు కోళ్ళు కూడా మంచి డబల్ బాడీలు, heavy size, heavy bone power కలిగిన కోళ్ళుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ రూపీస్ ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క కాస్ట్ కూడా ఏడు వేల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క కోళ్ళలో కూడా ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఏది కూడా ఫిక్స్ ధర కాదండి. దీని యొక్క కాస్ట్ ఏడు వేలు, డిస్కౌంట్ కూడా ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కోడి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పన్నెండు నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇక చివరిగా కాకినెమలి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నెలలు ఫ్రెండ్స్. దగ్గర దగ్గర ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అట్లాగే ఈ పుంజు కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాకినెమలి కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నాలుగు పుంజులు కూడా బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. విడివిడిగా తీసుకున్నా కూడా లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్ ఈ నాలుగు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మాక్సిమం మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నవారు కాల్ చేయొచ్చు. బ్రదర్ దగ్గర ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటాయి. కోళ్ళు మాత్రం చాలా బాగుంటాయి, రీజనబుల్లో అందిస్తారు. కావాలి అనుకున్న వారు సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.